ఇప్పుడు అన్న కూడా పెరుగు వడేనా?
అది పార్సల్ అన్న. మసాలా బొరుగులు వేస్తున్నాం ఇప్పుడు, చూడండి, రండి. మన సీక్రెట్ మసాలా ఇది. మన సీక్రెట్ మసాలా ఎట్లా అంటే బొరుగులకి ప్రాణం ఎట్లో, మనిషికి హార్ట్ ఎట్లో, బొరుగులకి ఇదే.
హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను కలికిరిలో ఉన్నానండి. కలికిరిలో ఫేమస్ ఏమిటంటే ఇక్కడ మనకు బిస్మిల్లా మసాలా బొరుగులండి. ఇది ఎక్కడ ఉంటుందంటే మనకు ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి కందూరుకి వెళ్ళేటువంటి దారిలో రాయలసీమ స్కూల్ ముందు ఉంటుంది బిస్మిల్లా మసాలా బొరుగులు. ఇక్కడ వీళ్ళ దగ్గర మనకు ప్రత్యేకంగా మసాలా బొరుగులు, అలాగే పెరుగు వడ, నిప్పట్ మసాలా వీళ్ళ దగ్గర ఫేమస్ అండి. ఒకసారి మనం వెళ్ళి తెలుసుకుందాం రండి. ఇప్పుడు ఇక్కడ ఏమేమి దొరుకుతాయో ఇక్కడ మౌలా అన్న ఉన్నారు, వాళ్ళని తెలుసుకుందాం. వీళ్ళు దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి ఈ మసాలా బొరుగులు, నిప్పట్ మసాలా, పెరుగు వడలో వేయటంలో చాలా ఫేమస్ అండి. మన కలికిరిలోనే ఈ పెరుగు వడ అయితే చాలా ఫేమస్. వాటి ప్రైస్ ఎంత, టేస్ట్ ఎలా ఉన్నాయి ఈ రోజు తెలుసుకుందాం రండి.
మన కలికిరిలో ఉన్న ఈ మసాలా బొరుగులు అడ్రస్ వచ్చేసి మనకు ఆర్టీసీ బస్టాండ్ నుంచి కందూరుకు వెళ్ళేటువంటి దారిలో రాయలసీమ హై స్కూల్ ముందరే ఈ మసాలా బొరుగులు ఉంటుందండి. మనకు ఒకసారి చూడండి, ఇక్కడ మసాలా బొరుగులు చాలా టేస్ట్గా ఉంటాయండి. మన కలికిరి ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ రోజు నేను చూపిస్తున్నానండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ ఉన్నటి అన్న వచ్చేసి మౌలా అన్నండి. ఇక్కడ సమోసా తర్వాత పెరుగు వడ చాలా ఫేమస్ అండి. ఒకసారి చూసేయండి. ఇప్పుడు అన్న అడిగి ఆ యొక్క ప్రైసెస్ ఎలా ఉన్నాయి ఇవి అన్నీ కూడా తెలుసుకుందాం రండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు వెళ్ళి ఇక్కడ మౌలా అన్న ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాము ఇక్కడ ఏంటి స్పెషల్ అనేది. హాయ్ నా.
Hi friends, welcome to Bismillah బొరుగుల మసాలా, రాయలసీమ హై స్కూలు ఎదురుగా. ఓకే ఫ్రెండ్స్, బిస్మిల్లా బొరుగులు మన కలికిరిలో. ఆయన బాగున్నావునా?
బాగున్నాంనా. ఇప్పుడు మన దగ్గర ఏం నా స్పెషల్? ఎక్కువ జనాభా ఎక్కువ ఎక్కువ ఉంటారనా? చాలా రోజులు నేను అబ్జర్వ్ చేస్తున్నాను.
అవునా, అవును అవునా.
మన దగ్గర ఏం నా ఫేమస్ ఎక్కువ ఇప్పుడు చెప్పండి, మన దగ్గర ఏమేమి దొరుకుతాయి, ఎలాంటి క్వాలిటీ మెయింటైన్ చేస్తారో ఒకసారి మనకు తెలియజేయండి నా.
మన దగ్గర మన బిస్మిల్లా బొరుగుల మసాలా మన దగ్గర ఏమేమి ఉంటాయంటే అన్ని స్పెషలే. ఒకటి ఉంది ఒకటి లేదు అని కాదు. ఇప్పుడు మనము ఫ్రెష్గా ఎప్పుడు ఉద్దివడ వేస్తాం మంది ఫేమస్ మంది పెరుగు కూడా సూపర్గా ఉంటుంది.
పెరుగు కూడా అయిపోతానే సమోసా స్పెషల్. కటింగ్ సమోసా ఉంది, మామూలు సమోసా ఉంది. కటింగ్ సమోసా ఉంది, మామూలు సమోసా ఉంది. ఆ తర్వాత నిప్పట్టు, మసాలా బొరుగులు ఉంది. ఆ తర్వాత వచ్చి శనగల మసాలా ఉంది. మొత్తం ఒక ఐటమ్స్ లో మొత్తం ప్రతి ఒక్కటి ఉంటుంది ఇక్కడ. ఫేమస్ అనేది కాదు, ఫుల్ ఉంటుంది.
ఇప్పుడు మనం ప్రైస్ గురించి మాట్లాడుకుంటే మనకు ఇదంతా ఉంటుంది సమోసా.
సమోసా 10 రూపాయలు ఒకటి, పెరుగు కూడా వచ్చి 40 రూపాయలు.
సరే, పెరుగు వడ, నెక్స్ట్ మసాలా బొరుగులు.
మసాలా బొరుగులు వచ్చి ఐటమ్స్ బట్టి ప్రైస్ ఉంటుంది అనమాట. 30 నుంచి మినిమం 30 నుంచి మొత్తం ఉంటుంది. మనకు పిల్లోడు మామూలుగా వస్తానే ఉంటాడు డైలీ కస్టమర్లు, ఫ్యాన్స్ ఎక్కువ మనకు.
ఇప్పుడు ఏదన్నా మనం వేస్తాం నిప్పటి మసాలా.
మనము నిప్పటి మసాలా వేస్తాం పార్సల్ ఇవి.
నిప్పటి మసాలా ఎంత చెప్పినారన్నా?
ఇదా 20 రూపీస్ ప్లేట్.
చాలా తక్కువ ధరలకు మీరు అందిస్తున్నారన్నా మన కలికిరి ప్రజలకు మీరు.
తక్కువేనా? ఓన్ అన్ని హోమ్ రేడే, మొత్తం ఇంట్లోనే చేస్తాం మనం తయారు. బయట కొనే వస్తువు ఏది లేదు, మొత్తం మనము ఓన్ గా చేసుకుంటాం, ఓన్ గా అమ్ముతాం అంతే.
కాబట్టి ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళు కూడా ఎక్కువ.
నాణ్యతగా నీట్ గా తీసుకొని పోతా ఉంటారు. ఎనీ టైం కస్టమర్లు కూడా ఫుల్గా ఉంటారు నాకు.
టమాటా కూడా వేస్తున్నారు బాగా.
అన్ని వేస్తాం నా, ఫ్రెష్గా ఉంటుంది అన్ని, ప్రతి ఒక్కటి ఫ్రెష్గా ఉంటుంది. జనాలు కూడా ఫుల్గా ఉంటారు. ప్రైజెస్ కూడా తక్కువే
ఎన్ని గంటల నుంచి స్టార్ట్ అవుతుందన్నా మనకు ఇక్కడ?
నా. మనం ఇక్కడ 3 నుంచి ఉంటుందా, 3 నుంచి 9:30 వరకునా ప్రతి ఒక్కటి డైలీ.
మీరు ఈ సమోసాలు కానీ ఈ పెరుగు కూడా అంతా కూడా ఇంటి దగ్గరే చేస్తారు అన్ని కూడా.
సమోసా, పెరుగు కూడా అంతా హోమ్ రేటే, అన్ని ఇంటికాడే చేస్తాం. బయట కొనేదే ఏమీ లేదు, అంతా ఇంటికాడే చేసుకుంటాం. మనం ఇంట్లో ఎట్లా చేసుకొని తింటాం అంతే సేమ్. ప్రతి ఒక్కటి నీట్గా ఉంటుంది.
ఇప్పుడు మనము నిప్పటి మసాలా.
ఇది నిప్పటి మసాలానా. మనకు ఎక్కువ నిప్పట్టు, పెరుగు వడ, బొరుగులు, స్పెషల్ బొరుగులు ఉంటాయి, నెయ్యి బొరుగులు ఉంటాయి, అన్నీ ఉంటాయి
ఓకే.
ప్రతి ఒక్కటి. మసాలా బొరుగులు వేస్తున్నాం ఇప్పుడు చూడండి, రండి. ఇవి తీసుకుని ఏ సైడ్ తీసుకో, బాగా వస్తుంది. మన సీక్రెట్ మసాలా ఇది. మన సీక్రెట్ మసాలా ఎట్లా అంటే బొరుగులకి ప్రాణం ఎట్లో, మనిషికి హార్ట్ ఎట్లో, బొరుగులకి ఇదే.
Okay bus. Okay. 40 రూపాయలా?
ఇప్పుడు మనము ఇక్కడ సమోసా తింటున్నాము. ఈ సమోసా వచ్చేసింది కట్ సమోసా అండి. ఎలా ఉందో టేస్ట్ ఒకసారి చూద్దాము. నిజంగా అక్కడ బాగుందా లేదా అని చెప్పేసి ఒకసారి టేస్ట్ అయితే మనం చూద్దాం రండి. రండి దగ్గరికి చూద్దాము. ఇది కట్ సమోసా అండి. ఇక్కడ 10 రూపీస్ సమోసా. ఒకసారి చూద్దాం టేస్ట్ ఎలా ఉందో.
కటింగ్ 15. ఎన్ని? రెండు సమోసా?
టేస్ట్ అయితే చాలా సూపర్ గా ఉంది ఇక్కడ సమోసా.
కటింగ్ 15.
ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. ఇంకా చూద్దాం.
ఎన్ని? ఎంత వేసినావా?
నిజంగా టేస్ట్ చాలా బాగుందండి.
ఇప్పుడు రెండే కదా సమోసా?
మన కలికిరిలో బిస్మిల్లా మసాలా బొరుగుల దగ్గర ఉన్నటువంటి కట్ సమోసా చాలా సూపర్ గా ఉంది టేస్ట్.
వేస్తానా పెరుగు కూడా.
ఇది 15 రూపాయలండి. మన కలికిరిలోనే అతి తక్కువ ధరలకు వీళ్ళు అందిస్తున్నారు. టేస్ట్ నిజంగా చాలా బాగుందండి. నెక్స్ట్ ఐటమ్ పెరుగు కూడా తింటాం మనము, అది కూడా చూద్దాం ఒకసారి టేస్ట్. మళ్ళీ మసాలా బొరుగులు. ఓకేనండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన కలికిరిలో ఉన్నటువంటి మసాలా బొరుగులు చాలా బాగున్నాయండి. ఇక్కడ ఒకసారి మీరు కూడా విజిట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friends.